రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు మా సమస్యలు ఏమి ఉన్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తా అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన మా కోసం ఉంటాడు కూడా ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అరే మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ నేను ఈ రోజు అరచే తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం కోసం ఉంటాను పోటి చేస్తాను చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు చారు మిమ్మల్ని మాకైతే రణం మిమ్మల్ని మేము అదువ ఉంటా వద్ద కరనలేదు కానీ జగన్ మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు తా కాక నువ్వు రండి మాటో ఎండి చేసి ప్రశాంతంగా ఉండు మాకộcుల నిరందరి మాటే గుర్తున్నట్లయితే అనుకోబడండి అంటే ాబు క్యాంపెయిన్ లో నేను చెప్పిన మాట ఏమంటే తెలుసా జగన్ వెళ్ళి రెడ్డి గారు బిజెపి ప్రత్యేక హోదా తీసుకొస్తాడు అని చెప్పింటాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమంటే అమ్మా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పూర్తి మద్యపాన నిషేధం అవుతుంది అని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాటిచ్చిందని నేను ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు మద్యం అమ్ముతున్నారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నెరవేర్చే అంటే అదో మా లిక్కర్ షాప్ లో క్యాపిటల్ స్పెషల్ స్టేటస్సీ కూడా న్నారా ఇకే గెలిపించారా ఈరోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ప్రచారం చేసి చెప్పాను అమ్మా నువ్వు వెళ్ళి చెప్పు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము రైతులు ఎక్కడ నష్టపోతే వాళ్లకు లాభం ఇచ్చేటట్టు ఆ నిధులు ప్రచారం చేశా నాలుగు వేల కోట్లు ప్రతి సంవత్సరం పంట నష్టపోతే పక్కన పెడతారు అన్నారు ఒక్క మాట అంటే ఒక్క మాట నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చినాక అసలు ప్రజలు ఉన్న సంగతే మర్చిపోయాడు ఏ రాజశేఖర రెడ్డి కొడుకును నేను అని చెప్పుకొని తిరుగుతున్నాడు ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి ప్రజా దర్బారు నడిపిన మనిషి ప్రతి రోజు ప్రజల మధ్య బతికిన మనిషి ప్రజల దర్బారని రోజు కనీసం మూడు గంటల సేపు ప్రజలే కాదు ఏ లీడర్లు వచ్చినా ఏ కేడర్ వచ్చినా ఏ ఎమ్మెల్యే వచ్చినా అందుబాటులో ఉండే మనిషి ఎంతమందికి అందుబాటులో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసమైన సొంత ఎమ్మెల్యేలకు కనీసమైన సొంత మంత్రులకే దిక్కు లేకుండా పోయింది ఈయనా జగన్మోహన్ రెడ్డి గారా రాజశేఖర రెడ్డి గారి వారసులు ఒకసారి అందరూ మనిషి పెట్టి ఆలోచించండి ఒక్కసారి ఒక్కసారి న్యాయం ఎటువైపు ఉందో అటువైపు నిలబడండి లేకపోతే భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదు చరిత్ర మిమ్మల్ని క్షమించదు నేనే నిలబెట్టాను నేనే నిలబెట్టాను ఎప్పుడైతే వైసీపీ పార్టీ ఎప్పుడైతే వైసీపీ పార్టీ భూస్థాపితం అయిపోతుంటే రాజశేఖర రెడ్డి బిడ్డ తన భుజాను వేసుకుని నిలబెట్టింది వైసీపీ పార్టీని అలాంటిది ఇప్పుడు ఎలా తయారైంది వైసీపీ పార్టీ ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా ఎక్కడ చూసినా వైన్ మాఫియా ఎక్కడ చూసినా శాండ్ మాఫియా ఎవరు బాగుపడ్డారు ఎవరు బాగుపడ్డారు ఇది కాదు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే ప్రజల కోసం బతకాలి ఇంటి ఇచ్చిన మాట కోసం ప్రాణమైన ఇవ్వాలి అది రాజశేఖర రెడ్డి గారి రక్తం ఇది రాజశేఖర రెడ్డి గారి రక్తం